తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్తే అమ్మా.
హ్మ్.
అమ్మ, రథసప్తమి రాబోతోంది.
హ్మ్.
అయితే ఈ రథసప్తమి రోజు కొన్ని కొన్ని విధానాలు చాలా చక్కగా ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ రోజు అంటే పొంగల్ చేయడం కానివ్వండి, అది కూడా మనకు ఇంటి ముందు వండటము, ఇవి కొన్ని కొన్ని విధానాలు చూస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఈ రథసప్తమి ఎందుకు చేసుకుంటారు ఈ విధానంలో?
ఎందుకు అనంటే ఇప్పుడు సూర్యుడు వచ్చే అంటే చెప్పాను కదా! ఇది ఉత్తరం వైపు సూర్యుడు గమనం వెళ్తున్న, అందుకే ఉత్తరాయణం అని పిలుస్తాం.
ఉత్తరాయణ.
ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు వెళుతున్నాడు.
ఉమ్,
ఈ ఉత్తరం వైపు కానీ చూడండి, మన ఋషులు, మునులు చాలా చాలా గొప్పవాళ్ళు.
ఉమ్,
ఎందుకు అనంటే ఇప్పుడు నేను ఇది చదువుకున్నానండి, ఈ ఖగోళ శాస్త్రం తెలుసు, ఈ శాస్త్రం తెలుసు అని చెప్పేసి ఇవన్నీ బయటకు తీస్తున్నాను అని అనుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళు అసలు ఏం తెలుసని వీటన్నిటిని బయటకు తీశారు అని అన్నప్పుడు, ఇప్పటి వరకు ఏంటంటే ఫుల్ చలిలో ఉంటాం మనం.
ఉమ్,
ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడు వచ్చేసరికి ఎండ, అంటే సూర్యుడు మొదలవుతున్నాడు.
ఉమ్, అవును.
అది కూడా ఎలాగూ అంటే రథం అంటే అంత స్పీడ్గా వస్తున్నాడు అని ఒక అర్థం అయితే, ఆ రథం దేనికి అని అంటే మన మనస్సుకి ప్రతీక.
ఓ,
అందులో కూడా చూడండి 7 గుర్రాలు ఉంటాయని అంటారు మీరు వింటే.
అవును.
ఆ 7 గుర్రాలు ఏంటి అంటే మన లోపల ఉన్న 7 చక్రాలు.
ఆహాహా.
సో అంటే ఏంటి అంటే ఈ సూర్యరశ్మి ఎప్పుడైతే అంటే రథసప్తమి రోజు చేసే ప్రతి పూజలోనూ కూడా అర్థం ఏమిటి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రాన్ని ఏం చేస్తోంది అంటే శుద్ధి చేస్తోంది.
ఉమ్,
ఎప్పుడైతే మొత్తం 7 చక్రాలని శుద్ధి చేసుకుని సూర్యుడి యొక్క శక్తిని నింపుకుంటామో మీలో ప్రాణశక్తి అధిక, జబ్బులు ఫస్ట్ అంటే శరీరానికి సంబంధించిన భవరోగములు తగ్గుతాయి.
ఉమ్,
అంటే ఏంటి అంటే ఎమోషనల్ ప్రాబ్లమ్స్ లేదా మెంటల్ ప్రాబ్లమ్స్ లేదా ఫిజికల్ ప్రాబ్లమ్స్ మొత్తం అన్నీ తగ్గుతాయి.
ఉమ్.
ఇవన్నీ తగ్గితే ఏమవుతుంది అండి, మనలో ఉన్న దృష్టిలోపం అన్నది పోతుంది.
ఓ,
దృష్టిలోపం అంటే ఏంటంటే మనందరికీ యాటిట్యూడ్ ప్రాబ్లం. ఎప్పుడు నేనేం చేస్తూ ఉంటా అంటే మీరు తప్పని చూపించాలని ట్రై చేస్తూ ఉంటా.
నిజం.
కానీ దేవుడు మనకి పాపం చాలా బాగా చెప్తాడండి ప్రకృతి అంతాను. ఇలా మీకు చూపించేసరికి 4 వేళ్ళు ఎవరి వైపు తిరుగున్నాయి అంటే వేళ్ళు కూడా తత్వం చెప్తున్నాయి, మన బుర్రకే అర్థం అవటంలే.
మన అవును.
ఆ ఒక్కటి మాత్రం ఎందుకు వాళ్ళ వైపు చూపించడం, ఎవరి వైపు చూపించుకో, మన వైపు ఎప్పుడైతే చూపించుకున్నామో ఆత్మవిమర్శ అంటే దృష్టిలోపం అంటే ఏంటి అంటే మీరు తప్పని చెప్పడం.
ఉమ్,
ఆ దృష్టిలోపం పోవడం అంటే ఏంటి అంటే ఎప్పుడు ప్రతిసారి మనని మనమే విమర్శించుకోవడం.
ఉమ్,
ఇలా చూపించడంలో ఏమొస్తుంది అంటే రెండు ఉంటాయి.
ఉమ్,
చాలామంది నేను విమర్శిస్తున్నా, ఇప్పుడు చూడండి సినిమాలు చూసి ఇవి చూసి లేకపోతే క్రికెట్ చూసి మేము విమర్శకులం అండి అంటారు.
ఉమ్,
విమర్శకులు వేరు, కించపరిచే వాళ్ళు వేరు. విమర్శకుడు ఎప్పుడు ఎలా ఉంటాడు అంటే కరెక్ట్ నిజాన్ని చెప్తూ ఉంటాడు.
ఆ,
కించపరిచేవాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే అవతల వాళ్ళలో ఉన్న లోపాలు అంటే వాడు పడిపోవడానికి కారణం అవుతాడు.
హ్మ్.
విమర్శకుడు ఎప్పుడు మీలో ఉన్న ఎనర్జీని ఏం చేస్తూ ఉంటాడు?
తీస్తూ ఉంటాడు బయటికి.
బయటికి తీస్తూ ఉంటాడు. అంటే మీరు పడిపోతున్న సమయంలో మిమ్మల్ని నుంచోపెట్టేవాడిని నిజమైన విమర్శకుడు అని అనాలి.
హ్మ్.
మీరు పడిపోతున్నప్పుడు ఇంకా పడేసేవాడు. అందుకే చూడండి, ప్రకృతిలో 100% కించపరిచే వాళ్ళే ఎందుకుంటారు అని అంటే మనలో ఏ ఎమోషన్ ఉందో దానికి ఇప్పుడు ఎవరింట్లోనూ పిల్లలకి పెళ్ళి అవ్వలేదనుకోండి, ప్రతి ఒక్కళ్ళు వచ్చి మీ పిల్ల పెళ్ళి అవ్వలేదా పెళ్ళి అవ్వలేదా అంటారు.
హ్మ్. ఆ!
చదువు అంటే ఏంటి అంటే మనలో ఏ ఎమోషన్ ఉందో దాన్ని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
వేలెత్తి చూపిస్తారు.
వేలేస్తూ. కానీ అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి?
హ్మ్.
నుంచోవాలి కదా. ఎందుకంటే ఎవరైతే పడిపోవాలనుకున్నారో అప్పుడు పడిపోకూడదు. ఆ పడిపోకూడదంటే మనలో ఏం రావాలి?
ఓహో! హ్మ్.
ఎనర్జీ, బలం రావాలి. ఆ బలం ఆ రథసప్తమి రోజున ఇస్తానని చెప్పడానికే ఆ 7 గుర్రాలు అనుకోండి, లేకపోతే అక్కడ వండే పరవాన్నం అనుకోండి, ఆ పరవాన్నం కూడా మనం చూస్తే పిడకల మీద వండుతాం. ఆ తర్వాత కూడా దాన్ని మళ్ళీ అగ్నిలో వేసినప్పుడు మీరు చూస్తే రథాలు తయారు చేసి అది కూడా చిక్కుడు గింజలతో, చిక్కుడు అంటే అప్పుడే చిక్కుడు వస్తుంది, చిక్కుడుతో చేసి ఆ చిక్కుడు ఆకులో పెట్టి దాన్ని ఎందుకు అంటే కిడ్నీలకి సంబంధించిన సమస్యలన్నీ ఏమవుతాయి?
అవును. ఆ! ఓహో! తొలగిపోవడం కోసం.
తొలగిపోవడం కోసం.
హుహుహుహు.
ఎందుకంటే కిడ్నీలకి సంబంధించిన సమస్యలు అనుకోండి, లంగ్స్కి సంబంధించి అవన్నీ పోతాయని ఇప్పుడు ఆవు పేడ అది కాలడం వల్ల వచ్చే అది ఏదైతే ఉందో ఆ స్మెల్ వల్ల ఏమవుతున్నాయి, లంగ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి.
ఆ!
అంటే మనలో బాడీలో ఉన్న ఒక్కొక్క అవయవంలో ఉన్న ప్రాబ్లమ్ని క్రియేట్ చేయడమే అక్కడ రథసప్తమి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని పండగ రోజు ఇలాగే చేయాలా అండి, ఇలా చేయకపోతే ఏమవుతుందండి అని అడగకూడదు.
హ్మ్.
వాళ్ళు ఏది పెట్టినా సరే మన లోపల బాడీలో, ఫిజికల్ బాడీలో కానీ, స్పిరిచువల్గా బాడీలో కానీ, మెంటల్ 3 బాడీల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడంతో పాటు మనలో ఉన్న దృష్టి లోపాలని పోగొట్టి ప్రతి క్షణం వేరే వాళ్ళని నువ్వేం విమర్శించక్కర్లే, మనం చేసిన తప్పులు మనం తెలుసుకుంటే కదా మనం ఎదుగుతాం.
హ్మ్. అంతే.
ఎందుకంటే తప్పు చేయడం ఈజీ, కానీ అది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసుకున్నవాడు ఏమవుతాడు?
అవును. హ్మ్. ఒప్పుకోవడం, సరిదిద్దుకోవడం.
ప్రపంచంలో అంటే అందరూ ఉంటారు. చాలా చాలా మంది అంటే అది జోక్గా చెప్పినా సీరియస్గా ఏంటి అంటే హిస్టరీ బోల్డ్ మంది చదువుతారు, వీడే హిస్టరీ అవడం చాలా తక్కువ మంది అవుతారు కదా.
చాలా తక్కువ.
ఆ హిస్టరీ అయ్యేవాడు ఎలా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా మనలో ఉన్న బలహీనతలు ఏవైతే ఉన్నాయో అవి మనకే తెలియాలి.
ఆ!
ఇప్పుడు నాలో ఉన్న బలహీనతలు మీకు తెలిసాయనుకోండి, అప్పుడు ఎవరికి ప్రాబ్లం?
నాకు ప్రాబ్లం అవుతుంది.
మీకే ప్రాబ్లమ్.
అదే నాలో ఉన్న నాకు బలహీనతలు నాకు తెలిసాయి అనుకోండి, వాటిని స్ట్రెంగ్త్ కింద ఎలా మార్చుకోవాలో ఎవరికి తెలుస్తుంది?
మీకు అర్థమవుతుంది.
అందుకని వేరే వాళ్ళని విమర్శించడం వదిలేసి మన్ని మనం ఎప్పుడైతే విమర్శించడం మొదలు పెట్టామో మనలో ఉన్న దృష్టిలోపం పోతుంది.
హ్మ్. ఆ!
ఎప్పుడైతే దృష్టిలోపం పోయిందో ఎదగడం మొదలు పెడతాం. అదేంటి అంటే ఫిజికల్ లెవెల్లో ఎదగడం అనుకోండి, ఫస్ట్ ఫిజికల్ లెవెల్లో ఎదిగితేనే స్పిరిచువల్గా ఎదగగలం.
హ్మ్.
స్పిరిచువల్గా ఎదిగితేనే ఇక్కడ వచ్చేసరికి ఏంటి అంటే యాస్ట్రల్ లెవెల్, అంటే మన లోపల మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆ పెద్ద ఆలోచనలు ఏమిటి అంటే ఇప్పటి వరకు ఏంటంటే నేను నాది అన్న స్వార్థం పోయి ఎక్కడికి వస్తుంది, మన ప్రపంచాన్ని అంతటినీ ఎలా బాగు చేయాలి, అలాంటి పెద్ద పెద్ద ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే వచ్చాయో ప్రపంచం ఎలా ఉంటుంది?
సుభిక్షంగా ఉంటుంది.
ఎందుకంటే ఒక 10 మందికి వస్తే, మా గురుజీ ఎప్పుడూ ఒకటి చెప్పేవారు, ఏంటి అంటే ఈ భూ ప్రపంచంలో ఇన్ని వేల కోట్ల మంది జనం ఉంటే 75,000 మంది ప్రపంచాన్ని మార్చాలి అని అనుకుంటే చాలు ప్రపంచం మారిపోతుంది అని.
హ్మ్. ఇంత తక్కువ సంఖ్యే.
అంత తక్కువ సంఖ్య అంటే చూడండి పాజిటివ్నెస్ యొక్క విలువ ఎంత ఉంది అంటే ఆ 75,000 అంటే ఇంకోటి కూడా ఆలోచించుకోవచ్చు.
అవును. హ్మ్.
ఏమిటి అంటే మనం సిగ్గుపడాల్సిన విషయం, ఆ 75,000 మంది కూడా లేరా ప్రపంచం మారాలనుకునే వాళ్ళు,
అంటే ఉన్నప్పటికీ ఎవరికి వారు అంటే మేమేదైనా చేయపోతే మా పైకి ఏదో వస్తుంది అనే భావనలో తగ్గుతారు కదమ్మా చాలా వరకు.
ఆ కనెక్షన్ లేదు. కానీ ఇంక ప్రపంచ పరోపకారార్థం ఇదం శరీరం.
<coughs> హ్మ్.
మనం చెయ్యాలి అనుకున్నప్పుడు ఏదొస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి కదా.
అంతే.
అది వెళ్ళాలి అన్నా కూడా మన స్ట్రెంగ్త్ మనకు అర్థం అవ్వాలి.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు ఏం చెప్తారంటే ఈ రథసప్తమి రోజున అందుకే ఈ 7 చక్రాల్ని మార్చుకుని మన మనస్సుని మన అధీనంలో పెట్టుకోవడం ఎప్పుడైతే వస్తుందో.
ఆ!
ఎందుకంటే ప్రకృతి అంతా ఎలా చెప్తూ ఉంటుందంటే, నువ్వు ఇది చేసావు కదా, నీకు ఈ చెడ్డ జరిగింది ఏంటి లాభం అని అంటారు.
అవును.
అనగానే మనం పడిపోకూడదు. ఎందుకంటే మన మనస్సు అధీనంలో ఉందనుకోండి ఎప్పుడు మనం పడిపోం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మనం ఏం చేస్తున్నామో మనకి తెలుసు కదా.
అవును.
ఒక్కసారి ఏంటంటే ఫస్ట్ ఏదైనా కూడా ఇప్పుడు సపోజ్ దీపం ముట్టుకోవాలని పిల్ల వెళుతోంది, మనం వెనక్కి లాగుతాం, అది దానికి బ్యాడ్ డే. ఏంటంటే నేను ముట్టుకోవాలని అంత కాంతిని వెళ్తుంటే ఈ వీళ్ళు ఎందుకు లాగారనిపిస్తుంది. కానీ అది కాలుతుందని ఎవరికి తెలుసు? నెక్స్ట్ పరిణామం పెద్దవాళ్ళకి తెలుసు.
అవును. అర్థమవుతుంది. హ్మ్.
సో అలాగే మనకు అప్పుడు బ్యాడ్గా అనిపించినా సరే అది ముట్టుకుంటే మనకి మంచిది కాదేమో, అందుకని ప్రకృతి మనకి ఇవ్వలేదు.
హ్మ్. అంతే. హ్మ్.
సో ముట్టుకునేది ఇంకోటి ఏదో మనకి బెస్ట్ది ఇస్తుంది.
హ్మ్. అంతే.
అంటే ఒకటి పోయిందని చెప్పేసి దానికోసం బాధపడడానికి ఏం లే, మనకి రావాల్సిన బెస్ట్ ఏదో మనకు వస్తుంది.
హ్మ్.
ఆ బెస్ట్ వచ్చేటప్పుడు మనం తీసుకోవడానికి రెడీగా ఉండాలి అంటే మాత్రం మన మానసిక స్థితి ఎప్పుడు ఎలా ఉండాలి?
కరెక్ట్.
స్ట్రాంగ్గా ఉండాలి. ఆ స్ట్రెంగ్త్ మన లోపల పెంచుకోవడానికే సూర్య రథసప్తమి. ఎందుకంటే ఆ రోజు నుంచే మీరు చూస్తే సూర్యుడి యొక్క గమనంలో చాలా చాలా అంటే వేడి అన్నది అక్కడి నుంచే వస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ వేడి యొక్క గొప్పతనం ఏమిటంటే చాలామంది ఎండలో నుంచోవడం ఇష్టం ఉండదు.
అవును. అవును.
కానీ ఎండలో నుంచుంటే ఎంత మంచిది.
హ్మ్.
అందుకే హోమం దగ్గర ఉంటే ఎంత మంచిది అంటే, ఆ పొగొస్తే ఏం బావుంటుందండి వేడొస్తే అంటారు. ఆ పొగని, వేడిని ఎవరైతే ఎంజాయ్ చేస్తారో వాళ్ళకొచ్చేది ఏమిటి అంటే మీకు చెప్తా.
హ్మ్.
మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు ఉంది. ఇప్పుడు బియ్యం ఉన్నాయనుకోండి. ఆ బియ్యంలో పురుగులు పట్టాయి. వెంటనే ఎక్కడ పెడుతున్నాం?
ఎండలో.
ఎండలో పెడుతున్నాం. అంటే ఎండలో పెడితే ఏం పోతుంది?
పురుగెళ్ళిపోతుంది.
అటు లోపలున్న బ్యాక్టీరియా పోవాలంటే ఎక్కడుండాలి?
ఎండలోనే ఉండాలి.
వేడిలోనే ఉండాలి. ఆ పొగ యొక్క గొప్పతనం ఏమిటి అంటే, పొగ ఎప్పుడైతే వచ్చిందో మీరు నిజంగా హ్యాపీగా పొగను లోపలికి తీసుకుంటే ముక్కులోంచి, చెవుల్లోంచి, కళ్ళల్లోంచి నీళ్ళొస్తాయి. ఏం బావుంటుందండి అనిపిస్తుంది.
హ్మ్.
లోపలున్న మలినాలన్నీ వాటర్ రూపంలోనే కదా పోతాయి.
ఓహ్!
అందుకని చెప్పేసి అక్కడ హోమం దగ్గర కూర్చున్నా, ఈ ఎండలో కూర్చున్నా మనలో ఉన్న బ్యాక్టీరియాని మనం వదిలించుకుంటున్నాం.
హ్మ్. ఓకే. ఓకే.
సో, అందుకని ఏంటి అంటే రథసప్తమి నుంచి ఆ వేడి ఎవరైతే తాకుతారో అంటే చూడండి కే విటమిన్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ రైట్.
హ్మ్.
ఎప్పుడైతే ఆ డి విటమిన్, కే విటమిన్ అన్ని విటమిన్లు సూర్యుడి యొక్క స్థితి నుంచే వస్తుంది. అవన్నీ రావాలి అన్నా, మన లోపల ఉన్న బ్యాక్టీరియా పోవాలి అన్నా ఏసీలో కూర్చోవద్దని చెప్పటంలే. కానీ ఎండను కూడా ఎంజాయ్ చేయడం రావాలి. ఎందుకంటే ఎండను ఎంత ఎంజాయ్ చేస్తామో ఎందువల్ల ప్రకృతి మనకి ఒకటి ఇస్తుంది వేడి.
హ్మ్. అవును.
అప్పుడు మనం ఇలా చిరాగ్గా అక్కడ నుంచోకూడదు.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు చూడండి, మీరు మా ఇంటికి వచ్చారనుకో, నేను ఇలా ఫేస్ పెట్టాననుకో, వెంటనే మీకేమనిపిస్తుంది?
ఆ! వెళ్ళిపోవాలనిపిస్తుంది.
మర్యాదకి అంటే మీకు ఉన్న మర్యాదకి ఒక నిమిషం కూర్చుంటారు.
అవును. అవును.
కూర్చున్న తర్వాత ఏం చేస్తారు? వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతామింకా.
అదే నవ్వుతూ రండి అని పిలిచామనుకోండి ఏం చేస్తారు?
ఆ! ఇంకా కాసేపు ఉండాలనిపిస్తుంది.
ఉండాలనిపిస్తుంది. అంటే ఆ సూర్యుడి యొక్క శక్తి మనలోకి రావాలన్నా, ఈ హోమం దగ్గర వేడిని, పొగని మనం అనుభవించాలన్నా నవ్వుతూ స్వీకరించాలి.
హ్మ్.
ఎందుకంటే ప్రకృతికున్న ధర్మం అదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చిన్న ప్రాణశక్తి ఒక రకంగా చూస్తే అంటే మన డబ్బా ఎంతుందో అంతే మనం ఉన్నాం. కానీ ప్రకృతి అంటే చాలా వ్యాపక చైతన్యం.
హ్మ్.
మనకే ఇంకోళ్ళు చిటపట అంటే నచ్చనప్పుడు మరి ఆ ప్రకృతికి ఎలా నచ్చుతుంది? అందుకని అది అక్కడ ఉన్నదాన్ని ఆస్వాదించాలి అంటే చిరాకు పడకుండా మనం కనుక హ్యాపీగా నుంచుంటే మన లోపల ఉన్న బ్యాక్టీరియా అంతా ఏమవుతుంది?
హ్మ్. వెళ్ళిపోతుంది.
అలా అని ఇలా చెప్పారు కదా అండి అని చెప్పేసి పొద్దున్న మొదలుపెట్టి రాత్రి వరకు ఎండలో నుంచోవడం అని కాదు.
<chuckles> అతి పనికిరాదు మళ్ళీ.
అది పనికిరాదు. అది సర్వత్రా వర్జయేత్.
వర్జేయాలి.
అవసరం మనం నుంచున్నప్పుడు ఎంజాయ్ చేయాలి.
అంతే.
మనకి వేరే ఎందుకంటే బద్ధకం కూడా పనికిరాదు. మనం పని చేస్తూనే ఇవన్నీ చేయాలి.
అవును.
అంతేకాని ఎండలో నేను పని చేయను అని అనుకోకూడదు.
హ్మ్.
ఎట్ the same time ఎండలో చేయాల్సి వచ్చినప్పుడు చేయాలి.
అంతే.
ఇవన్నీ అంటే ప్రకృతి ధర్మం ప్రకారం ఇప్పుడు చలేసింది, ఆ చలిని ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ప్రకృతి అవేవి మంచివి కాకపోయినా మనకి ఇవ్వదు.
ఆ!
ఎందుకంటే చలి ఎప్పుడు మనలో ఉన్న ఎమోషన్స్నే బ్యాలెన్స్ చేస్తుంది, ఇరిటేషన్స్ని బయటకు తీసేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చలి వచ్చిన వెంటనే మనం ఏం చేస్తాం చెప్పండి?
హ్మ్.
వణుకు వస్తుందా?
హ్మ్.
ఆ వణుకు ఏంటి? మనలో ఉన్న ఇరిటేషన్స్ని బయటకు పంపించేస్తుంది. అందుకని ప్రకృతిలో ఉన్న ప్రతి కాలం మంచిదే.
అవును.
ఆ కాలాన్ని ఆ టైం ప్రకారం ఎంజాయ్ చేయాలి. అంతేకాకుండా అక్కడ వచ్చిన ఫలాలు అంటే ఆ ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వాటిని కూడా ఎంజాయ్ చేయగలగాలి.
హ్మ్.
అవి ఎంజాయ్ చేయడం కనుక మొదలెడితే ప్రకృతిని మనకంటే శక్తివంతులు కానీ ఉత్సాహవంతులు కానీ ఈ సృష్టిలో ఎవరు ఉండరు.
అవును.
జస్ట్ ప్రకృతిని ఎంజాయ్ చేయలేకపోవడం వల్లే మనకు అన్ని ప్రాబ్లమ్స్. అది చెప్పలేక వీళ్ళు ఏం చేశారు అంటే పండగలని పూజలని ఇవన్నీ పెట్టడం ద్వారా అట్లీస్ట్ ఆ ప్రకృతితో మనం కనెక్ట్ అవుతాం.
అవును.
అంటే ఆ భక్తి మన లోపల మనమే చెప్పుకుంటున్నాంగా, ఆ భక్తి మన లోపల లేదు.
అవును.
ఆ లేదు కాబట్టే ఒక మంత్రం ద్వారా డివినిటీ అన్నదాన్ని ఇచ్చారు. నువ్వు ఇలాగే రూల్స్ ఫాలో అవ్వాలి అని ఎప్పుడైతే చెప్పారో కొంచెం ఇప్పుడున్న పరిస్థితి కంటే డిఫరెంట్గా మన మనసులో మార్పు వస్తుంది.
హ్మ్. ఆ!
ఆ మార్పు ఎప్పుడు వచ్చిందో కొంచెమైనా కనెక్ట్ అవుతాము అని చెప్పేసి పెట్టినవి ఇవన్నీను.
అంతే. హ్మ్.
కాబట్టి ఆచారం కానీ వ్యవహారం కానీ లేకపోతే మీకు ఇచ్చిన వర్ణం అంటే మీకు ఏ కులం వచ్చిందో పుట్టుకతో ఆ కులం కానీ లేదా ఆశ్రమం, మీరు గృహస్థుల, సన్యాసుల, వానప్రస్థుల, బ్రహ్మచారుల, ఈ నాలుగు ఆచారాల్లో మీకు మీరు దేన్ని ఫాలో అవుతున్నారు, ఏ ఆశ్రమాన్ని ఆచరిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆచరిస్తున్నారు.
అందుకే అమ్మవారిని వర్ణాశ్రమ విధాయిని అని కూడా అంటారు. మనకిచ్చిన కుల ధర్మాన్ని కానీ ఆశ్రమ ధర్మాన్ని కానీ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.
హ్మ్.
అంతేకాని నేను దేవుడు పూజ చేస్తున్నానండి, ఇప్పుడు చూడండి సూర్యుడి దగ్గర నుంచోమన్నాం అని చెప్పేసి 24 అవర్స్ నుంచున్నాను కాబట్టి ఇంట్లో వాళ్ళకి అన్నం వండి పెట్టనండి అంటే కుదరదు. గృహస్థాశ్రమంలో ఉంటే టైం ప్రకారం ఏం చేయాలి, వాళ్ళ పనులు కూడా నిర్వర్తించాలి.
అన్ని బాధ్యతలు నిర్వర్తించాలి. హ్మ్.
అన్నీ అంటే మన ఆశ్రమ ధర్మం ప్రకారం మనకి ఇచ్చినవన్నీ మనం ఫాలో అవుతూ
మిగతావి.
ప్రకృతిని కూడా మనం ఏం చేయాలి, కలుపుకోవాలి మన లోపల. ప్రకృతిని కలుపుకోవాలంటే వీళ్ళు కలుపుకుంటారో లేదో అని మన ఋషులు మునులు ఏంటంటే మంత్రం ద్వారా కనెక్ట్ అవ్వడం నేర్పించారు.
హ్మ్.
అందుకనే మంత్రశాస్త్రం అంత గొప్పదైంది. అది ఎంత బాగా ఏదో ఒక మంత్రం చేస్తూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ ప్రకృతితో మనం కలిసే అంటే దాన్ని ఎంజాయ్ చేసే స్థితి మనకు వస్తుంది.
హ్మ్.
దాన్ని ఎంత ఎంజాయ్ చేస్తామో అంత మనమే ఎదుగుతాం నిజం చెప్తే. ఎందుకంటే ప్రకృతి ఎప్పుడూ మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది, ఆగనివ్వదు, పరిగెట్టిస్తుంది అనమాట.
హ్మ్. ఫ్లో వెళ్తూ ఉంది. ప్రవాహం.
ఆ ఫ్లో మనకి రావాలి అంటే మాత్రం ప్రకృతితో ఖచ్చితంగా అది సూర్యుడు, చంద్రుడు, ఎందుకంటే వాళ్ళే ప్రత్యక్ష దైవాలు.
అవును.
వాళ్ళిద్దరూ లేకపోతే మన గమనమే లేదు. ఇంకా చెట్లు,
అవును.
మిగతా అన్ని ఆవులు, అవి పాలు ఇవ్వకపోతే మనకి పోషణ లేదు. సో వీటన్నిటినీ మనం కాపాడుకోవాలి. ఎందుకు అంటే మనం బతకాలంటే అవన్నీ ఉండాలి,
ఉండాల్సిందే. దేన్ని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇబ్బంది
ఇబ్బంది మనం ఇబ్బంది పడకూడదు.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.